మీరు మంచి సీఎం ప్రోగ్రామ్ బిజీలో ఉండా, వెరీ హ్యాపీ సార్.
ఉన్నారా? మీరంతా ఫాస్టింగ్ లో ఉంటారు కదా.
మా బాపట్లలో senior only one Muslim advocate.
అవునా?
Sir, ఉప్పర్
భయ్యా భయ్.
మహమ్మద్ ప్రవక్త గారు ప్రవచించిన లైలతుల్ ఖద్ర్లో ప్రత్యేకమైన రోజు ఇది. ఈ రోజు స్పెషల్గా బాపట్ల జిల్లాలో ప్రభుత్వం మైనారిటీస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారి ద్వారా బాపట్ల ప్రజలకు ఇఫ్తార్ విందు ఇవ్వటం చాలా ఈ కార్యక్రమం జరగటం ముస్లిం రోజాదారులకు ఒక శుభాశీస్సులు.
ముస్లిం సహోదరులందరికీ పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ముస్లిం మతంలోనే ప్రపంచంలో ఉన్న అందరూ కూడా ఒప్పుకునేది ఏంటంటే సహోదర భావం. అందులో ఎలాంటి వర్గాలు కానీ, లేదా కులాలు కానీ, లేదా భేదాలు కానీ, తారతమ్యాలు కానీ, వ్యత్యాసాలు కానీ, పెద్ద చిన్న అనేవి ఏం లేకుండా చిన్న పని చేసుకొని డైలీ వేజ్గా చేసే వ్యక్తి అయినా సరే, చాలా గొప్ప ఉన్నతంగా సంపాదించిన వ్యక్తి అయినా సరే, అందరూ ఒకే చోట గుమికూడి ఒకే చోట ప్రార్థనలు చేసుకొని ఒకే చోట వాళ్ళ ఆచార వ్యవహారాలను చేసుకునేటువంటి సహోదర భావంతో ఉంటుంది అనేది ప్రతీతి. సో అదేవిధంగా మరి ముఖ్యంగా నేను గతంలో కూడా చెప్పినట్టు మన జిల్లాలో ఈ రూరల్ ఏరియాలో మెజారిటీ ఉన్నటువంటి హిందువులతో చాలా చక్కగా కలిసిపోయి వాళ్ళందరినీ కూడా బంధుత్వం పేరుతో పిలుచుకుంటూ మామ, చిన్నాయన, బాబాయ్ అని కలిసిపోయినటువంటి ఈ రెండు మతాలు కూడా అన్నదమ్ములలాగా కలిసిపోయాయి. మాటల్ని మన పిల్లలందరికీ నేర్పుకొని ఈ నాలుగు మతాలలో భారతదేశం మన ఇల్లు. క్రైస్తవులు, సిక్కులు, ముస్లింలు, హైందవులు అందరూ ఈ భూమి మీద పుట్టిన పిల్లలు. సో మనకి మతాలు ఏమైనా వేరైనా, మన మార్గాలు వేరైనా, మనందరం కలిసిమెలిసి ఈ ఒక తల్లి పిల్లల్లాగా ఎలా అయితే బ్రతుకుతామో అలా ప్రశాంతంగా మనం జీవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల సామరస్యపూర్వకమైనటువంటి ఒక సొసైటీలో మనం చాలా హాయిగా అభివృద్ధి చెందుతూ బతుకుతాము.
మరి మతాలు ఏం బోధిస్తాయి? మోక్ష మార్గాన్ని బోధిస్తాయి. మోక్ష మార్గం అనేది ఎప్పుడు వస్తుంది? చనిపోయిన తర్వాత అనేది మనం దాని గురించి మాట్లాడితే, మళ్ళీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు చిన్న పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్స్కర్షన్ వెళ్తారు, గవర్నమెంట్ పిల్లలు. వాళ్ళ బస్ని కూడా నేను సాగనంపాలి. సో మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.